ఓం నమ శివాయ, శివాయ నమః. ఆరుద్ర నక్షత్రం పరమేశ్వరునికి అత్యంత ప్రీతికరమైనది. గీతోపదేశం చేసిన శ్రీకృష్ణ పరమాత్మ నక్షత్రాలలో ఆరుద్ర నక్షత్రాన్ని గురించి పేర్కొని ఉన్నారు. అందుకే ఆరుద్ర నక్షత్రానికి అత్యంత ప్రాధాన్యత ఉంది. ఆరుద్ర నక్షత్రము శివ నక్షత్రము అని అంటారు. ఆరుద్ర నక్షత్రం పరమశివుడి యొక్క జన్మ నక్షత్రం. ఆరుద్ర నక్షత్రం రోజున శివునికి ప్రత్యేక ఉత్సవం జరుపుతారు. ఆరుద్ర నక్షత్రం రోజున శివాలయాలన్నీ భక్తులతో సందడిగా ఉంటాయి. ముఖ్యంగా ఆరుద్ర నక్షత్రము శనివారం రోజున రావడము అత్యంత విశేషము. శనివారము మరియు ఆరుద్ర నక్షత్రం రోజున శివారాధన అత్యంత విశేష ఫలితాలను కలిగిస్తుందని చెబుతారు. ఈ రోజున శివపూజను అత్యంత విశేషంగా చేయాలి. నటరాజస్వామిని దర్శించుకోవాలి, అర్చన చేయాలి. ఆరుద్ర నక్షత్రం రోజున ఉపవాసం ఉండి గృహంలో పూజలు చేసి నైవేద్యం సమర్పించాలి. ఆలయాలలో జరిగే ఆరుద్ర నక్షత్ర పూజల్లో పాల్గొనాలి. ప్రతి నెల ఆరుద్ర నక్షత్రం ఉంటుంది. ఆ విధంగా ప్రతి నెల ఆరుద్ర నక్షత్రం రోజున శివపూజ లేదా శివునికి అభిషేకం చేయించిన వారికి నవగ్రహ దోషాలు తొలగిపోతాయని, అనుకున్న కోరికలు నెరవేరుతాయని, అందుకే ఈ రోజున శివారాధన అత్యంత విశేషంగా చెబుతారు. ఈ రోజున స్వామివారికి అర్చన చేసినట్లయితే, శివతాండవ స్తోత్రాన్ని పఠించినట్లయితే శివుని అనుగ్రహం లభిస్తుందని ఆధ్యాత్మిక పండితులు సెలవిస్తున్నారు.
కాబట్టి రేపు రానున్నటువంటి శనివారము ఆరుద్ర నక్షత్రము పవిత్రమైనటువంటి రోజున శివారాధనను చేసి ఆ శివపరమాత్మ యొక్క కృపకు పాత్రులు కండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.